జై జనసేన.
ఈరోజు మన జ- జనసేన అధ్యక్షులు చాలా ఆహ్వానం మ- మర్యాదతో చాలా ఆహ్వానించి మాకు చాలా మర్యాద ఇచ్చినారు అన్న. చాలా thanks అన్న.
వేగి దివాకర్ గారు, వైజాగ్
వేది దివాకర్ గారు ತುಂಬಾ thanks అన్న. వైజాగ్ నుంచి మాకు వచ్చి దగ్గరకు వచ్చి మాకు చాలా ఆ, గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి అందరికీ మంచి ఖుషి అయింది.
సెండ్ ఆఫ్.
మా కర్ణాటక నుంచి వచ్చి మాకు సంతోషంగా అయింది.
అన్న ಒಂದು మాట్లాడన్న దివాకర్ గారు.
ఆ, ఈయన ఈయన సరేనా గారు.
మా కర్ణాటక అధ్యక్షులైన మన మురళీగౌడ వాళ్ళు మాట్లాడతారు.
అలాగే జై జన్ జై జనసేన. మరి ఇవాళ మా దివాకర్ ఆధ్వర్యంలో మరి మా మురళీ గౌడ్ గారిని ఆహ్వానించడం జరిగింది.
ಕೆಳಗಡೆಯಿಂದ ಫೋನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
అలాగే మాకు రెండు నెలలు బట్టి మా మురళీ గారి గారిని ఎప్పుడు కలుస్తాం ఎప్పుడు కలుస్తామని నాకు ఉత్సాహంగా ఉంది. మా విశాఖపట్నం నిజంగా పావనమైంది మా మురళీగౌడ్ రావడం వల్ల. ఇలాంటి నాయకులు మా దివాకర్ గారు అలాగే మురళీగౌడ్ లాంటి నాయకుల్ని తక్కువగా చూస్తున్నాం. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మా ముర అదే మురళీగౌడ్ గారు, దివాకర్ గారు ఈ ప్లేస్లో, తర్వాత రాంబాబు, ఒమ్ము అప్పలనాయుడు గారు ఆధ్వర్యంలో మరి నేను ఈ స్థాయి నేను పదహారు పదహారు సంవత్సరాలు బట్టి ఇదే పార్టీలో ప్రజారాజ్యంలో చేశాను. ఈ జనసేన పార్టీలో కూడా ఉన్నాను నేను. ఇలాగే నేను వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో నేను జీవితాంతం ఇలాగే పనిచేయాలి. ఈ జెండా వదలను. నేను చచ్చిపోయేటప్పుడు మాత్రం నా జెండా మాత్రం నాకు మీద ఉండాలి, నా కటిక మీదగా జెండా ఉండాలి. అది నా గౌడ్ గారు ఇతను కూడా నాకు భరోసా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
జనసేన జెండా
మా దివాకర్ గారు.
బన్నీ సార్, బన్నీ సార్ బన్నీ.
ಮಾತಾಡ್ತೀರಾ?
ఎవడన్నా మాట్లాడన్నా, ఎవడన్నా
తెలుగులోనే మాట్లాడి వాళ్ళు మనం తెల తెలంగాణ వచ్చినాం కదా మేము, మాకు అన్ని లాంగ్వేజ్ ఇక్కడ వస్తుంది.
మాట్లాడన్నా.
అందరికీ నమస్కారం. మేము ఈరోజు మేము ఇక్కడ వైజాగ్ చేరుకున్నాం. చాలా ఖుషి ఏమవుతుందంటే మనం కర్ణాటక వాళ్ళైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులైన దానికి ఈరోజు మమ్మల్ని వచ్చి welcome చేశారు కదా, అది మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఎలా అంటే మా వైజాగ్కి బెంగళూరు అంటే ఒక వెయ్యి two one thousand two kilo two two hundred kilometers ఉంటుంది. అయితే మా మీద ఇంత అభిమానం పెట్టి మేము వచ్చే లోపల మాకు ఒక welcome అని చేశారు కదా, అది చాలా సంతోషం అవుతుంది మాకు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే ఇలా ఉంటారు అనేది ఈరోజు మన చైతన్య గారు కావచ్చు, మన అప్పలరాజు కావచ్చు, మన రాంబాబు గారు కావచ్చు, అలాగే మన నాయకులైన ఇక్కడ ఎంపీగా పోటీ చేసి ఈరోజు జన్ ఎం ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ రోజు కూడా జనసేన పార్టీలో వర్క్ చేసుకున్నారు.
వేగి దివాకర్ గారు.
అయితే వాళ్ళు ಯಾವುದೇ ఒక దీనికి ఆకాంక్షించలేదు, వాళ్ళకి సీట్ కూడా ఇదైతుంది. అయితే కూడా వాళ్ళు ఈ రోజు కూడా మేము పవన్ కళ్యాణ్ గారి దాంట్లో నడుస్తామనే దీంట్లో ఈ రోజు కూడా వాళ్ళు జనసేన పార్టీలో ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ముందు వచ్చే రోజుల్లో మన పవన్ కళ్యాణ్ గారు మంచి స్థాయి వాళ్ళకి ఒక సీట్ ఇచ్చి వాళ్ళు మంచి దీనికి ఎలాంటి కష్టపడ్డ వాళ్ళకి కాకపోతే ఇడకూడదు. ఎలాంటి ఈరోజు అన్నోళ్ళు చెప్తుండ్రి, మేము పార్టీ ఇడలేదు, ఈ రోజు కూడా మేము ప్రజారాజ్యం ఇంకా దీంట్లో ఉన్నామని. చాలా ఖుషి అవుతుంది మాకు ఇలాంటి వ్యక్తులు చూసినప్పుడు. మనము చాలా ఖుషి పడాలి ఇలాంటి వ్యక్తులు. మేము కూడా అంతే, కర్ణాటక ಯಾವುದೇ ఒక కార్యక్రమాలు చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వాళ్ళని ఆహ్వానిస్తాము. మేము కూడా మా కర్ణాటక గౌరవము మేము ఇస్తామని మీకు అందరికీ చెప్తున్నాను.
అన్న దివాకర్ అన్నగారు.
జై జనసేన. ఈరోజు చాలా సంతోషకరం విషయం ఏంటంటే, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర వేదికగా ఈ భారతదేశ సౌత్ జోన్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే కర్ణాటక, అలాగే తమిళనాడు ప్రాంతాలకు సంబంధించిన ముఖ్య కార్యకర్తలతో ఈరోజు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ మిగతా స్టేట్లో ఉన్న అందరికీ కూడా ఆహ్వానం పలికారు. దాంట్లో భాగంగా కర్ణాటక నుంచి దాదాపు సుమారుగా నాలుగు బస్సుల్లోంచి అభిమానులు, జన సైనికులు మన మురళీ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ విశాఖపట్నంలోని కళ్యాణ మండపం మన మున్సిపల్ స్టేడియం దగ్గరలో ఇక్కడ బస చేయడం జరిగింది.
మురళీ గౌడ్ ఆధ్వర్యంలో.
ఈ ఉదయాన్నే వీళ్ళు చేరుకున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ జనసేన పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి, విశాఖపట్నం తరపు నుంచి, ఉత్తరాంధ్ర తరపు నుంచి కూడా, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అభిమానుల తరపు నుంచి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేయడానికి ఈరోజు గౌరవసూచకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి కలవడం జరిగింది. వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే దాదాపు ప్రజారాజ్యం పార్టీలోని చిరంజీవి గారు రాజకీయాలు రావాలి అనే ఉత్సాహంతో అప్పట్లో ఉన్నటువంటి మెగా అభిమానులు అందరూ లాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారితో ఈరోజు ఈ జన సైనికులందరూ కూడా కర్ణాటక రాష్ట్రంలోని ఉన్నారు. అలాగే వీర మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మరి పక్క రాష్ట్రంలోనే పక్క రాష్ట్రం అయినా సరే ఆ రాష్ట్రంలో కూడా జనసేన పార్టీ బోని చేయాలని, అక్కడ అధికారంలోని భాగస్వామ్యం అవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మురళీ గౌడ్ గారి నాయకత్వంతో కర్ణాటక రాష్ట్రం అంతా కూడా ఇంకా జనసేన పార్టీ పేరు ప్రఖ్యాతులు పెంచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ వచ్చినా జన సైనికులుగా మీ అందరూ మీకు తోడుగా తోడుగా ఉంటాము. ఏదైనా విషయం వచ్చినా సరే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన,
జై జనసేన, జై కర్ణాటక.
జై కర్ణాటక.
ఇంకా వీర మహిళలు ఎనభై సంవత్సరాలు వాయినాలు కూడా వచ్చినారు ఇక్కడ.
ఈరోజు.
మనం అందరూ.